Hi hello, welcome to GRTV. కొడంగల్లో జరిగిన మున్సిపల్ ర్యాలీ ప్రచారంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి మరియు గట్టు రామచంద్రరావు.
ఈ ర్యాలీ చూస్తూ ఉంటే మధుసూదన్ యాదవ్ గారి విజయోత్సవ ర్యాలీ లాగా ఉంది తప్ప ఇది ప్రచార ర్యాలీ లాగా లేదు. వాణిశ్రీ అంటే మధు, వాణిశ్రీ అంటే మధుయే, మధు అంటే వాణిశ్రీ. ఈమె వండి పెట్టండి ఆయన ఉంటాడా? అయితే మనకు ప్రశాంత్ అయినా ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు. మీకు ప్రశాంత్ ఉంటే మాకో ప్రశాంత్ ఉండి ఇక్కడ ఒక ప్రశాంత్ ఉన్నాడు మాకు కూడా. నేను అనేది ఏంటంటే ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఇది కొడంగల్ ఎన్నిక కాదు, తెలంగాణ ఎన్నిక. కొడంగల్లో కనుక కాంగ్రెస్ ఓడిపోతే, కొడంగల్లో బీఆర్ఎస్ గెలిస్తే కొడంగల్లోళ్ళు మాత్రమే సీట్లు పంచుకోరు, తెలంగాణ వాళ్ళు మొత్తం సీట్లు పంచుకుంటారు. అమ్మ పోయిందిరా, దరిద్రం పోయిందిరా అని. మీరు టీవీలలో చూసుంటారు, రేవంత్ రెడ్డిని ఎట్ట తిట్టారమ్మ బూతులు, ఒక్క బూత్ చెప్పండి ఎవరని చెప్తారో చూస్తా నేను. ఎట్ట తిట్టారు చెప్పండి? బండ బూతులు అది, అంటే మన నోటికి కూడా రావు బూతులు, అట్లాంటి బూతులు తిట్టారు. తిట్టుకుంటూ ఒక్క మాట అన్నారు, వీడు యానించి వచ్చిండో ఎవరు పంపిర్రో అని తిట్టిర్రు. అంటే ఎవరిని? కొడంగల్ వాళ్ళు కూడా తిట్టిర్రు వాళ్ళు. అంటే కొడంగల్ వాళ్ళం ఓట్లేసి పంపించినాం కాబట్టి మన్ను కూడా తిట్టిర్రు. అంటే అంతటి ఘోరంగా చేస్తాడు హైదరాబాద్లో. ఈడ కూడా కూల్చాడు ఇల్లు, ఆడ కూల్చాడు ఇల్లు. ఒక్కొక్క ఇంటికమ్మ మీ దగ్గర చెప్తున్నా 2 లక్షల రూపాయలు బాకీ పడ్డాడు. నేను అడుగుతున్నాను, మీ ఇళ్ళకి ఎవరన్నా కాంగ్రెస్ వాళ్ళు వస్తే, అయ్యా మాకు 2 లక్షల రూపాయలు బాకీ పడ్డావు, ఒక ఆడమ్మాయికి 2500 చొప్పున ఇస్తానన్నావు, ఇప్పటికి 2.5 సంవత్సరాలు కావస్తుంది, మాకు 60,000 రూపాయలు రావాలి, ఇస్తావా? 4,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నాడు, ఇప్పటికీ 1,00,000 రూపాయల పెన్షనే రావాలి మనకి, అందులో 50,000 ఎగ్గొట్టిండు. అంటే నేను ఇక్కడ చూశాను, ఇప్పుడే అయినంపల్లిలో ఊరు పోయి వచ్చాను. ఆ ఊరు మొత్తంలో ఇందిరమ్మ ఇల్లు ఒక్కటి వచ్చిందట. ఇక దాన్నే పప్పు అనుకో, బెల్లం అనుకో, ఏమైనా అనుకోని ఒక ఇల్లు ఇచ్చారు ఊరంతా కలిపి. అలాంటి వాడిని ఏం చేయాలమ్మా? అలాంటి వాడిని ఏం చేయాలి మనం? వడగట్టాలా వద్దా? వడగొట్టాలా వద్దా? వడగొట్టాలా వద్దా? వడగొడతారా లేదా? వడగొడతారా లేదా? వడగొడతారా లేదా? ఆ ఏ రెడ్డిని ఓడగొడతారు మీరు? రేవంత్ రెడ్డి కాదైన తొండల రెడ్డి. ఆయన తొండల రెడ్డి, ఒక ఆయన తొండల రెడ్డి, ఆయన తమ్ముడు అన్నయ్య ఈయన తొండల రెడ్డి. ఈయన లేత ఏం చేస్తాడంటే లాగులలో తొడలు ఇస్తాడట. అంటే కంచెలు లేవు, కంపలు లేవు, చెక్కలు లేవు, ఆ తొడలన్నీ తీసుకొచ్చి లాగుల్లో ఇస్తాడు. అందరికీ ఇచ్చే బదులు నీ లాగులు ఒకటి వేసుకోవాలి, అది ఎట్లుంటుందో చూద్దాం.
కొంతన లాగలు వేసుకో, తొండని ఎట్లుంటుందో చూద్దాం. అది ఘోరమైన బూతులు. నేను అనేది ఒకటే అమ్మా, కొడంగల్లో కనుక కాంగ్రెస్ని మీరు ఓడిస్తే తెలంగాణ మొత్తం మిమ్మల్ని మెచ్చుకుంటది, తెలంగాణ మొత్తం స్వీట్లు పంచుకుంటది. అందుకని మీరంతా భయం లేకుండా, ఏం భయం లేదు. ఆయన ఎవరిని కాదు పాప, ఎమ్మటున్న గురునాథ్ రెడ్డిని ఆయన లెక్క చేస్తలేడు, మన్యం లెక్క చేస్తాడు. అందుకని మీరందరు కలిసి కూడా కారు గుర్తు పైన, కారంటే సారు గుర్తు పైన, సారంటే కేసీఆర్ గుర్తు పైన, ఆ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలి. ఎవరు కావాలి ముఖ్యమంత్రి? ఎవరు కావాలి ముఖ్యమంత్రి? ఎవరు కావాలి ముఖ్యమంత్రి? అని కారు గుర్తుకే, కారు గుర్తుకే, కేసీఆర్ గారికి, కేసీఆర్ గారికి 2500 రూపాయల ఆడవాళ్ళకి కావాలంటే కేసీఆర్ గుర్తుకే మన ఓటు. కేసీఆర్ గుర్తుకి, కేసీఆర్ గుర్తుకి, కారు గుర్తుకి.
ఈరోజు రెండో వార్డు మున్సిపల్గా అభ్యర్థి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.